Hello friends, welcome back to our channel. Octopus curry మీకు ఏమన్నా తెలుసా? మా అమ్మ చేసే స్పెషల్, చాలా చాలా బాగుంటుంది. వీటిని ఇంకో నేమ్తో కూడా అంటారు, డెలిషియస్ అని కూడా చెప్పచ్చు. కర్రీ తిన్న తర్వాత కండవా అంటారు, తెలుసా మీకు? చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. సో ఈ కండవ కోమంటి సంచువ చేపల కూర అని కూడా ఎన్నో రకాలుగా పిలుస్తారు. సో ఇది ప్రాసెస్ ఎలాగా ఏంటి అనేది అయితే తెలిసేసుకుందాం. చూసారు కదా, మంచిగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకసారి అయితే కలిపేసుకొని తగినంత ఉప్పును కూడా వేసేసుకున్నదమ్మ. వేసేసుకొని టమాటాలు కూడా యాడ్ చేసేసింది. మంచిగా కలిపేసింది. కలిపేసిన తర్వాత అందులో మనం ఇంకా ఒకసారి అయితే అంతా అనేది మొత్తం మనం కలిపేసుకుంటున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత ఇంకా వాటిల్లో మనం మ్యాంగో, పచ్చి మామిడికాయ పచ్చి మామిడికాయని వంకాయల్ని ఎప్పుడెప్పుడు ఎలా ప్రాసెస్ వేయాలో తెలిసేసుకుందాం. ఒకసారి చూడండి నేనైతే ఏం వేసానో. మనకు కావాలంటే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అమ్మ వేసిందో లేదో తెలియదు, నేనైతే మాత్రం కంపల్సరీగా వేస్తాను ఈ కర్రీ అనేది కూడా. ఇది మా అమ్మ చేతి స్పెషల్ అంటే చెప్పచ్చు. చక్కగా కండువాలనేది అయితే వేసేసింది అమ్మ. శుభ్రంగా అది మొత్తం క్లీన్ చేసి ఎంతో నీట్గా అయితే క్లీన్ చేసింది. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది అని అయితే చెప్పచ్చు. అమ్మ చేసిన దాంట్లో ఇది ఒక నాకు స్పెషల్ అని అయితే అనొచ్చు. సో ఇప్పుడు వాటిల్లోనే వంకాయలు కూడా యాడ్ చేసింది అమ్మ. వంకాయలు మొత్తం కూడా వేసుకుంది. సో కట్టింగ్ చేసింది నేనే. మీకు ఈ కర్రీ అంటే ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. మా వీడియో ఎవరైనా మొదటగా చూస్తే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ముందుకు ఇంకా మరిన్ని వీడియోస్తో అనేది అయితే రావడానికి నాకు చాలా చాలా ఇష్టం. తర్వాత నేను పచ్చి మామిడికాయ ముక్కలను కూడా కట్ చేసి అయితే వేసేసుకుంటుందమ్మ. అమ్మ చేతి వంటల్లో మీకు ఏంటైతే స్పెషలో చెప్పండి. నాకైతే ఈ వంటకం అనేది చాలా బాగా నచ్చింది. ఫైనల్గా నాకు కర్రీ ఇచ్చినప్పుడైతే మాటలు లేవు. తగినంత కారాన్ని కూడా అమ్మ అయితే యాడ్ చేసేసుకుంది. ఒకసారి అయితే అంతా కలిపేసుకుంది. పచ్చివాసన అనేది పోయిన తర్వాత వాటిల్లోనే వాటర్ అనేది కూడా యాడ్ చేసింది. ఎందుకంటే వాటర్ వేయకముందే వాటర్ అనేది దానిలో ఇంకకుండా అనేది అయితే వచ్చేస్తుంది మనకి. తర్వాత వాటర్ అనేది కూడా వేసింది, హాఫ్ గ్లాస్ వేసింది అనమాట. ఇంకంతే, ఇంక వాటిల్లో ఏం మసాలా అది ఏమీ వేయకుండానే వాటర్ వేసి ప్లేట్ అనేది అయితే పెట్టేసుకుంది. కరెక్ట్గా ప్లేట్ పెట్టేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూడండి. అమ్మ చేస్తున్నప్పుడు గోవి బేబీ చూడండి, నేను చూస్తాను నేను చూస్తానని వాటర్ అంతా ఇంకిపోయి చూసారు ఎంత దగ్గరికి అనేది వచ్చింది. ఆరమ్మ అయితే సూపర్ వచ్చింది. ఇంత న్యాచురల్గా అనేది మా అమ్మ అయితే చాలా చాలా బాగా అయితే చేస్తుంది. చూడండి, ఇంకా నా ప్లేట్లోకి రావడం అనేది ఒక్కటైతే మిగిలిందనమాట. ఒకసారి అయితే కలిపేసుకొని చక్కగా నాకు కర్రీ వేసింది. రైస్లో వేడి వేడి అన్నంలోనిది వేసుకొని తిన్నాను. తినగానే అనిపించింది. సో మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో అనేది కూడా చివరి వరకు చూసినందుకు thank you for watching video friends. For more videos అనేది నేను మీకు ఎప్పటికప్పుడు ప్రతి వీడియో అనేది అయితే అప్డేట్ చేయాలనేదే నా ఉద్దేశం. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది కూడా పోస్ట్ పెట్టాలని మనస్ఫూర్తిగా పెడుతున్నాను. సో టేస్టీ అండి. Bye, thank you.